Congress అగ్రనేత rahul gandhi గత ఏడాది చేపట్టిన bharat jodo yatra పార్టీ వర్గాల్లో కొత్త ఉత్సాహం రేకెత్తించింది. అదే ఊపులో కర్ణాటక, తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచి అధికారం హస్తగతం చేసుకోవటం కాంగ్రెస్కు జాతీయ స్థాయిలో ఆత్మవిశ్వాసం అందించింది. ఈ నేపథ్యంలో rahul gandhi మరోసారి జాతీయ యాత్రకు బయలుదేరనున్నారు. తొలుత ఈ యాత్రకు bharat nyay yatra అని నామకరణం చేశారు. అయితే ఇప్పుడు ఆ యాత్ర పేరు మారింది. రాహుల్ చేపట్టే ఈ రెండో విడత యాత్రకు భారత్ జోడో న్యాయయాత్రగా పేరు మార్చారు. ఈ మేరకు కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి జైరాం రమేష్ వెల్లడించారు. ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే నేతృత్వంలో పార్టీ విస్తృత స్థాయి సమావేశం జరిగింది. ఈ భేటీలో rahul gandhi yatra పేరు మార్పు నిర్ణయం తీసుకున్నారని జైరాం రమేష్ తెలిపారు. Bharat Jodo Nyay Yatra జనవరి 14న ప్రారంభమవుతుందని, మార్చి 30న ముగుస్తుందని వివరించారు.